ఇలా ఉండేటప్పుడు ఇలా కూర్చున్నటువంటి వాడు తేజస్వరూపుడై ఉన్నాడు అనుకోండి, మీకేమిటి కలిసి వస్తుంది దానివల్ల అని నేను అడిగాను అనుకోండి, తేజస్వరూపుడైనటువంటి వాడు మీకు చేసేటటువంటి మహోపకారం ఒకటి ఉన్నది. ఏమిటి చేస్తాడు అంటే మీలో ఉండేటటువంటి కల్మషాన్ని కడిగేస్తాడు ఆయన, మీలో ఉండేటటువంటి దుఃఖాన్ని తీసేస్తాడు, మీకు జ్ఞానాన్ని ప్రసరింపచేస్తాడు. అది ఎలా చేస్తాడు అని మీకు అనుమానం రావచ్చు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఆయన ఎంత క్షమాబుద్ధితో ఉంటాడో, తన గురువు అనేటటువంటి వాడికి ఔదార్యం ఉండాలండి. గురువు ఒక ఎక్స్ట్రీమ్ ఎండ్ భగవత్తత్వాన్ని తెలుసుకుని ఆత్మస్వరూపిగా నిలబడిపోయాడు. ఈ కింద ఉన్న వాళ్ళందరూ ఎవరండి? పరమ అజ్ఞానంతో సంసార లంపటమునందున్నవారు. అటువంటి వాడు ఇటువంటి వాళ్ళని చూసి ఏమనాలి? ఇచ్చి ఏంట్రా వీళ్ళ అజ్ఞానంతో ఎప్పుడు ఈ సంసారంతో కొట్టుమిట్టాడుతుంటారు, దిక్కుమాల శరీరాలు పట్టుకుని నేను నేనంటారు అనాలి. అలా అస్తమానం గురువు విసుక్కున్నాడు అనుకోండి, ఇంకా అసలు శిష్యులు గురువు దగ్గరికి ఎలా చేరుతారు నాకు చెప్పండి. గురువు ఔదార్యం అంటే ఏమిటో తెలుసా అండి? గురువు కిందకి దిగడము చేత ఔదార్యము. గురువు తన స్థితి వేరు, శిష్యుడు అడిగేటటువంటి ప్రశ్నలకి అసహ్యం వెయ్యాలి గురువు గారికి, కానీ అసహ్యించుకోడు. అసహ్యించుకోకుండా తను జవాబు చెప్తాడు. జవాబు చెప్పేటప్పుడు గురువులకు ఉండవలసినటువంటి ఒక గొప్ప లక్షణాన్ని చెప్తుంది శాస్త్రం. కేవల తత్వ ప్రతిపాదనమే మీరు చేశారనుకోండి, ఆ తత్వ ప్రతిపాదనము సభయందు అందరూ అందుకోలేరు. ఎందుచేత తత్వము చాలా కష్టం, అది అందుకోలేరు. కాబట్టి గురువుకున్న గొప్పతనం, గురువు కిందకి దిగడంలో ఉన్న గొప్పతనం, వ్యాసుడు చేతకాక కథలు చెప్పలేదు, లేకపోతే శుకుడు చేతకాక భాగవతంలో కథలు చెప్పలేదు, లేకపోతే శంకర భగవత్పాదులంతటి వాడు చేతకాక ఉపమానాలు చెప్పలేదు, రామకృష్ణ పరమహంస చేతకాక చిన్న కథలు చెప్పలేదు. ఎందుకు చెప్తారో తెలుసా అండి? మందుని మందుగా వేస్తే పుచ్చుకోవడానికి ఇష్టపడడు. అందుకని దాంట్లో కొంచెం తీపితనం కలిపారనుకోండి, వాడు పుచ్చుకోవడానికి బాగుందని పుచ్చుకుంటాడు, దగ్గు తగ్గుతుంది. అందుకని ఇచ్చేటటువంటి గురువు చిన్న కథ చెప్పి కథ ముందు పట్టుకుంటుంది మనస్సుని. ఈ తర్వాత అందులో ఉన్నటువంటి మహత్తరమైన విషయాన్ని చెప్పారనుకోండి, మీ మనస్సు తత్వాన్ని పట్టుకుని ఉండడం కష్టం, కథని తొందరగా పట్టుకుంటుంది. ఎందుకంటే దాని మనస్సు స్థాయి అంతే. ముందు కథని పట్టుకుని తర్వాత తత్వ పరిశీలనం చేయడం మొదలెట్టింది అనుకోండి, చాలా బాగా అంటుకుంటుంది. అలా కాలేదనుకోండి, మీకు ఆ తత్వం పట్టుకున్నట్టు పట్టుకుని జారిపోతుంది. అది మీకు అనుభవంలోకి రాదు, లోపల నిలబడదు. దుర దుర అది చాలా కష్టమైపోయి నిలబడడంలో చాలా ఖేదాన్ని పొందేస్తుంది. అందుకని ఏం చేస్తారు, కథతో కలుపుతారు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను.
నాకు ఉదాహరణ అనేటప్పటికి జ్ఞాపకానికి వచ్చేవారు ఎవరంటే మహానుభావుడు రమణ మహర్షి. వారిని వీరిని ఎందుకు తీసుకోవాలి, వారికన్నా గొప్ప గురు స్వరూపమే ఉంటుందండి ఇంకా. అందుకని నేను రమణ మహర్షిని ఉదాహరణగా తీసుకుంటాను. ఒకసారి భగవాన్ రమణులు కూర్చుని ఉన్నారు హాల్లో. వారికి ఒక వారి శరీరమునకు, వారికి అన్న మాట వాడడం సాహసం, వారి శరీరమునకు ఒక రుగ్మత వచ్చింది వృద్ధాప్యంలో. ఏమిటా రుగ్మత అంటే, వారు కాళ్ళు కానీ కొంతసేపు మడత వేసి కూర్చుంటే ఆ తర్వాత వారు కొన్ని గంటల పాటు వారి శరీరం బాధ పెట్టేది. ఎందుకనంటే దాన్ని చాపలేరు వారు, అవి చాలా నొప్పులు చేసేస్తాయి, ఆ కాళ్ళన్నీ పట్టాలి. అందుకని అలా పడితే తప్ప మళ్ళీ ఆ కాళ్ళు నొప్పులు తీరవు. అందుకని వారు కాళ్ళు చాపు కూర్చునేవారు. మీరు ఇప్పటికీ చూడండి, మెడిటేషన్ అంటే ధ్యానము, ధ్యానము చేసేటటువంటి వాడు ఒక ఆసనం వేసుకుని కూర్చుంటాడు. రమణ మహర్షి ఆశ్రమంలో అరుణాచలంలో మెడిటేషన్ హాల్లో సోఫాలో కాళ్ళు చాపుకి కూర్చున్న రమణ మహర్షి ఫోటో ఉంటుంది. మెడిటేషన్ చేశాం మెడిటేషన్ చేశామంటారు. అసలు అలా ఆయన ఎలా కూర్చుంటే అది మెడిటేషన్ హాల్ అయిందని అడగలిగిన వాడు ఎవడున్నాడో వాడికి మెడిటేషన్ స్టార్ట్ అయినట్టు. ఎందువల్ల మరి కాళ్ళు చాపు కూర్చోవడం ఏంటండి అంటే, ఆయన ఒకసారి అలా కాళ్ళు చాపు కూర్చుని ఉంటే ఎక్కడి నుంచో ఒక ఫారినర్ ఒక ఆవిడ వచ్చింది, ఒక విదేశస్తురాలు. ఆవిడ ఏదో కొంచెం బిగుతుగా ఉండే దుస్తులు వేసుకుని వచ్చింది. ఆవిడికి కాళ్ళు రెండు దగ్గర పెట్టుకుని పద్మాసనమో లేకపోతే బాసం పెట్టేలాగో వేసి కూర్చోవడం ఆవిడికి తెలియదు పాపం. తెలియక ఆవిడ కాళ్ళు రమణ మహర్షి వైపుకి చాపి కూర్చుంది. కూర్చుంటే ఆశ్రమంలో ఉండేటటువంటి అంతేవాసులు కొంతమంది ఉన్నారు. ఆయన చూసి, అయ్యో అయ్యో అలా భగవాన్ వైపు కాళ్ళు చాపేమిటమ్మా, అలా కాళ్ళు చాపకూడదు భగవాన్ వైపు, కాళ్ళు ముడుచుకో కాళ్ళు ముడుచుకో అన్నారు. అంటే ఆవిడకి చేత కాదు పాప. అలాగే ఆవిడ వేసుకున్న దుస్తుల రీత్యా కూడా కాళ్ళు ముడుచుకోవడం అంత సులభ సాధ్యం కాదు. ఆయన ఆవిడేదో క్లేశపడి కాళ్ళు ముడుచుకుంటూ ఉంటే రమణ మహర్షి అన్నారు, అయ్యో వారిని ఎందుకు అలా ఇబ్బంది పెడతారు, ఇప్పుడు ఏమైంది నా వైపు కాళ్ళు చాపితే, వాళ్ళు వారిని అలా చాపుకోనివ్వండి అన్నారు. వాళ్ళు వినలేదు ఆశ్రమంలో వాళ్ళు. కీలిరిగి వాత పెట్టడం అంటే గురువుకుండేటటువంటి లక్షణం.